ఈనాటి సామాజిక న్యాయ సాధికార బస్సు యాత్ర, ఈ బస్సు యాత్రకు జనాన్ని, సైనికుల్ని సిద్ధపరిచి రణరంగం వైపు మరలించి, నేను కూడా మీలో ఒకడిని, నేను అగ్రగణ్యుణ్ణి అనుకున్నప్పటికి కూడా నా అడుగులు మీతో పాటే పడుతూ ఉంటాయి అని చెప్పి మనలో ఒకరిగా, మన నాయకులుగా మన ముందు కూర్చొని జగనన్న ఆదేశాలు ఏ విధంగా ఫీల్డ్లో ముందుకెళ్తున్నాయో చూస్తున్నటువంటి పెద్దలు, గురువర్యులు, పార్లమెంటు జరుగుతున్నా మనసంతా ఇక్కడే పెట్టుకొని అనేక అంశాలు పార్లమెంట్లో మాట్లాడాల్సి ఉన్నప్పటికీ కూడా ఈ యుద్ధంలో గెలవటం కోసం మనల్ని సమాయత్తం చేస్తున్నటువంటి పెద్దలు విజయసాయి రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున ఈనాటి ఈ ప్రాంతానికి రాబోయే కాలంలో జగనన్న నిర్ణయించి పంపినటువంటి తమ్ముడు చిరంజీవి గారు, వేదిక ముందున్నటువంటి press, print and media, if any electronic media and social media మిత్రులారా, బానిసత్వం పోగొట్టుకుని ప్రజాస్వామ్యబద్ధంగా ఆత్మగౌరవం వైపు మనల్ని నడిపిస్తున్నటువంటి ఒక నాయకుడిగా జగనన్న ఈరోజు ఈ రాష్ట్రంలో కనపడుతూ ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ఈరోజు ఒక నిశ్శబ్దం ఏలుతుందంటే నిశ్శబ్దాన్ని బద్దలు చేసి శబ్దాన్ని ఏరులుగా పారించే రణ నినాదాలు కూడా ఈ ప్రాంతంలో ముందుకెళ్తూ ఉన్నాయి. కారణం ఏంటంటే రెండు ప్రధానమైనటువంటి సిద్ధాంతాల మధ్య, వైరుధ్యాల మధ్య ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిపోతూ ఉన్నాయి. మీరేదో ఇది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో, లేకపోతే తెలుగుదేశమో జనసేనకో, లేకపోతే చంద్రబాబు నాయుడుకో జగన్మోహన్ రెడ్డి గారు కానికో జరుగుతున్నటువంటి వాళ్ళ మధ్య జరుగుతున్న యుద్ధం కాదు ఇది. సమాజం మార్పును కోరుకుంటున్నటువంటి సమయంలో, సమాజం అభివృద్ధి చెందాలని ఆశిస్తున్న సమయంలో రెండు సిద్ధాంతాల్ని మన ముందు ఈ ఎన్నికల సమయం పెడుతూ ఉన్నది. ఒక సిద్ధాంతం 76 ఏళ్లగా అట్టడుగు నెట్టబడి పాతాళ లోకానికి తొక్కబడినటువంటి ఆ వర్గాల్ని పైకి తీసుకురావటం కోసం పైకి భూమిని తన్నుకొని ఉబుకొచ్చినటువంటి, అవసరమైతే హిమాలయ పర్వతాలు లాంటి కాంగ్రెస్ పార్టీని కూడా కాదనుకుని తన పార్టీని నిర్మించి ఈ రాష్ట్రంలో 9 సంవత్సరాలు పాదయాత్ర చేసి, నా పాదయాత్ర, నా ప్రతి అడుగు ఈ రాష్ట్రంలో పేదల పక్షానే అని చెప్పి నిలబడినటువంటి జగనన్న సిద్ధాంతం ఒకవైపు, అవసరమైతే ఈ మంగళగిరిలో ప్రతి ఇంటిని కొనగలను, ప్రతి వ్యక్తిని కొనగలను, నా దగ్గర అంత డబ్బుందని చెప్పి తెలుగుదేశం సిద్ధాంతం ఒకవైపు, ఈ రెండుటి మధ్య ఒక పేదవాడుగా ఒక గంజి మాత్రమే తాగి బ్రతుకుతున్నటువంటి ఒక వ్యక్తిగా ఇదిగో ఈ రణరంగంలో మన ముందు నిలిపినటువంటి జగనన్న చిరంజీవి మీకు కావాలా? చిరంజీవిని ఎన్నుకుని చిరంజీవులుగా మీరు మాట్లాడతారా? లేకపోతే ఇదిగో ఒక దుర్మార్గమైన ఆలోచన పెత్తందారి పక్షాన నిలబడి ఈ రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, మా పందాలు మాత్రమే గెలవాలి, నేను ఎక్కడ ఓడిపోయానో అక్కడ మాత్రమే గెలవాలని ప్రతి ఇంటిని నేను కొంటున్నాను, ప్రతి ఇంటికి ఏం కావాలో అన్ని సరఫరా చేస్తున్నానంటే, ఓ లోకేష్, ఏమన్నా మంగళగిరిలో దొరికే చీరలు అనుకున్నావా కొనుక్కొని పోవటానికి? ఇవి చీరలు కాదయా, ఇవి సమాజాన్ని తక్కెడబట్టి చూసి ఇంతకాలం అణచబడ్డటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వాళ్ళ ప్రతినిధిగా వస్తున్నటువంటి చిరంజీవి ఒకవైపు అయితే, గోల్డెన్ స్పూన్ తోటి పుట్టి పెరిగినటువంటి లోకేష్ వస్తున్న అంశం ఇంకో వైపు కనబడుతూ ఉన్నది. న్యాయ నిర్ణేతలు మీరే. ఓటున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మీరు జగన్మోహన్ రెడ్డి ఆశ్రయించినటువంటి సమాజాన్ని అభివృద్ధి చెందే వైపుగా నడిపించాలని చెప్పిన అంబేద్కర్ ఆలోచన విధానం కావాలా? లేకపోతే సమాజం మొత్తాన్ని ముక్కలు ముక్కలుగా చీల్చి ఖండ ఖండాలుగా నరికి అన్ని కులాల్ని చీలుస్తాననే నరరూప రాక్షసుడైనటువంటి చంద్రబాబు నాయుడు కావాలో తేల్చుకోవటానికి ఏర్పడ్డ ఎన్నికలు ఇవి. చరిత్ర చెప్తూ ఉన్నది, మంగళగిరిలో పేదలు ఎక్కువ ఉన్నారు, ఈ స్థానం వారికే ఇస్తే అద్భుతంగా ఉంటుందని, మంగళగిరిలో ఎదగాల్సిన అవసరం ఉంది అని చెప్తూ ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ ఏం భావిస్తూ ఉందంటే, ఒక పందెం కట్టినట్టుగా, లేకపోతే పందెం కోడిని వదిలినట్టుగా, మా దగ్గర డబ్బులున్నాయి, మా వాడికి భాష వచ్చినా రాకపోయినా, లోకజ్ఞానం ఉన్నా లేకపోయినా, సంస్కృత పదాల్లో పలికినా పలకపోయినా నా కొడుకుని ఇక్కడే నిలబెడతానని పందెం కట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు ఒకవైపు, నీకు దిక్కు లేక చంద్రగిరి నుంచి కుప్పం పారిపోలేదా? ఏ విధంగా గెలుస్తాడో చంద్రబాబు నాయుడు కొడుకు ఈ ప్రాంతం నుంచి జగనన్న కాదని ఒక్క ఓటు ఇక్కడి నుంచి అటువైపు వెళ్తుందా లేదో సమాధానం మీరే చెప్పాల్సిన అవసరం ఉంది. ఇదిగో చిరంజీవి వైపు, జగన్ వైపు మేము నిలబడుతున్న వాళ్ళు గట్టిగా చేతులెత్తి అందరూ కూడా చప్పట్లు కొట్టి జగనన్నకి వినపడేట్టుగా చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఈ రోజు ఉంది. ఎందుకు చెప్తున్నానంటే రెండు సిద్ధాంతాల మధ్య కమ్యూనిస్టు పుట్టినటువంటి ప్రాంతం ఇది, అనేకమైన ఉద్యమాలకి పురుడు పోసినటువంటి ప్రాంతం ఇది. ఈ రాష్ట్రాల్లో కానీ ఈ దేశంలో కానీ అనేకమైన ఉద్యమాలు పుట్టినటువంటి గడ్డ నుంచి ఈరోజు ఈ బిడ్డ నిలబడ్డాడు, మీ ముందు అడుగుతూ ఉన్నాడు, ప్రాధేయపడుతూ ఉన్నాడు. జగనన్న ఒక అవకాశం ఇచ్చాడు, అవకాశాన్ని నీరు కార్చకుండా అమ్ముడు పోకుండా మీరందరూ కూడా నిలబెట్టాల్సిన అవసరం ఉంది. ఈయన్ని నిలబెడితే చిరంజీవి గెలుస్తాడు మాత్రమే అనుకుంటే పొరపాటు. జగనన్న ముఖ్యమంత్రిగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకుంది అనే ఒక ప్రశ్న మీరు వేసుకుంటే, ఇదిగో ఈరోజు మీరు సాక్షి పేపర్ చూసినట్లయితే, ఎవరు తీసుకున్నారు నా సాక్షి పేపరు? కావాలని పడేసావా? లేదు కదా. ఈ సాక్షి పేపర్ ఈరోజు మాట్లాడుతూ ఉన్నది. ఇది ఈరోజు అడ్వర్టైజ్మెంట్ కావచ్చు, ఇది రేపటికి పక్కకి వెళ్ళొచ్చు, కానీ దానిలో సారాంశం ఏంటో తెలుసా? జగనన్న తీసుకొస్తున్నటువంటి విద్యా వ్యవస్థలో మార్పులు మీ బిడ్డల భావితరాల కోసం. మీ కడుపుని చించుకొని మీ పేగు బంధాన్ని బయటకేస్తే ఆ బిడ్డ బజారు పాలు కాకుండా విద్యావంతుడుగా ఎదగటం కోసం జగనన్న చేస్తున్నటువంటి అనేకమైన నాణ్యమైన ప్రమాణాల్లో విద్య, ఎస్సీఆర్టీని ప్రభుత్వాన్ని ఇంటర్నేషనల్ స్టడీస్ తోటి లింకప్ చేసి ఇంగ్లీష్ మీడియాన్ని మాత్రమే కాకుండా మీ ఆత్మ గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా పేదింటి పిల్లలు ప్రపంచాన్ని ఏలాలి అనే ఒక నినాదంతో జగనన్న తీసుకొస్తున్న ఇంగ్లీష్ మీడియం. ఇది లోకేషే చదవాలట, చంద్రబాబు నాయుడికి వచ్చో లేదో నాకు తెలియదు ఇంగ్లీష్. పవన్ కళ్యాణ్ ఏం చదువుకున్నాడో నాకు తెలియదు. ఒకసారి 7వ తరగతి ఫెయిల్ అంటాడు, రెండోసారి ఇంటర్మీడియట్ పాస్ అంటాడు, మూడో తరగతి డిగ్రీ ఓపెన్ యూనివర్సిటీ అంటాడు. ఏదో నాకు అనవసరం. కానీ జగనన్న వేస్తున్నటువంటి మార్పులు రేపటి తరానికి ఇవి బంగారు బాటలు అవుతూ ఉన్నాయి. ప్రపంచంలో ఉన్నటువంటి ఐబీ అనే ఒక సంస్థను తీసుకొచ్చి ఎస్సీఆర్టీకి ఇక్కడ ముడిపెట్టి విద్యా సంస్థలు కదం తొక్కబోతా ఉన్నాయి ఈ రోజు నుంచి. రేపటి నాడు ఇప్పుడు ప్రారంభించినటువంటి జగనన్న పొరపాటున ఎవరైనా మనలా తప్పు చేస్తే రేపు జగనన్నని మనం నిలబెట్టుకోకపోతే చంద్రబాబు నాయుడు ఇంగ్లీష్ మీడియాన్ని కోకట వేలుతో తొలగించి పేదవాడు చదువుకునేది ఇంగ్లీష్ మీడియమా? మీరు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే మా ఇళ్లలో పనిచేసేవాడు ఎవడు? మీరు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే మా పొలాల్లో పనిచేసేవాడు ఎవడు? మీరు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే మా ఇళ్లలో అంట్లు తోమేవాడు ఎవడు అని చంద్రబాబు నాయుడు ఒక ఆలోచన. ఈ పిల్లలు అంట్లు తోమడానికి లేదు, ఈ పిల్లలు బట్టల షాపుల్లో పనిచేయడానికి లేదు, ఈ పిల్లలు అమ్మతోటి పొలం పోవడానికి లేదు, ఈ పిల్లలు కూడా బడికి మాత్రమే పోవాలని ఒక రణ నినాదాన్ని తీసుకొస్తున్న జగనన్నని, ఆయన సిద్ధాంతాన్ని మన పిల్లల భవిష్యత్తు కోసం వాడగలిగితే ఇదిగో మేమంతా జగనన్నతోటి ఉంటామనే ఒక రణ నినాదాన్ని జై జగన్ అని మీరందరూ కూడా రెండు చేతులెత్తి ఇవ్వగలిగితే జై జగన్, జై జగన్. ఈ రణ నినాదం ఒక మార్పుకి దారి తీయాలి. ఈ రణ నినాదం రేపటి ఉదయానికి అంకురార్పణ కావాలి. సూర్యుడు అనుకుంటాడు, సూర్యుడు చూసి చాలా మంది అనుకుంటాడు పొద్దు వాలిపోయింది, పొద్దు కూకింది అనుకుంటాం. కానీ నువ్వు నిద్రలేసే లోపలే పొద్దు లేస్తూ పైకి వస్తుంది. అది సూర్యోదయం. జగన్ ఎవరైనా సరే జగనన్న పని అయిపోయిందని భావిస్తే తెల్లారి లేసేసరికి నీ ఎదురుగా ఉదయించే సూర్యుడిలా కనపడుతూ ఉంటాడు. ఈ సిద్ధాంతాల మధ్య, ఈ అభిప్రాయాల మధ్య రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి యుద్ధానికి మీరు సిద్ధమా? ఈ యుద్ధానికి మీరు సిద్ధమా? అయితే చిరంజీవి అనే వ్యక్తిని మీరందరూ కూడా గెలిపించాలని, చిరంజీవి అనే వ్యక్తిని జగనన్న మనిషిగా చూసి, చిరంజీవి అనే వ్యక్తిని ఇదిగో విజయసాయి రెడ్డి గారు తీసుకొచ్చి మీ అందరికీ పరిచయం చేస్తున్న ఒక వ్యక్తిగా భావించి ఈయన గెలుపు కోసం మనందరం శ్రమించి ఆయన్ని అసెంబ్లీలో పంపడం కోసం, తద్వారా మీ ప్రాంత మీ సమస్యలన్నింటి కూడా ఆయన అనేకమైనటువంటి సమాధానాలు తీసుకొచ్చే వ్యక్తిగా ఉంచాలని కోరుకుంటూ జగనన్న ఆలోచన విధానం వర్ధిల్లాలి. ఏమిటి ఆయన ఆలోచన విధానం? ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం ఏంటి? దుర్మార్గుడికి, లేకపోతే ఒక దరిద్రుడికి, ఒక కుట్రదారుడికి ఎన్ని అనుమానాలు ఉన్నాయో ఇదిగో స్వచ్ఛంగా వస్తున్నటువంటి జగనన్నకి ఈ రాష్ట్రం పట్ల అనేకమైనటువంటి అంశాల పట్ల, పేదల పట్ల, ప్రజల పట్ల, సమాజం పట్ల ఒక అంకిత భావంతో పనిచేస్తున్న జగనన్న పెట్టిన వ్యక్తిని గెలిపించాలని కోరుకుంటూ ఇచ్చినటువంటి సమయానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Thank you very much.
ధన్యవాదాలు అన్నగారికి. ఇప్పుడు.